ఇక్కడ
ఫస్ట్ మీ పేరు చెప్పు.
లక్ష్మి. ఇక్కడ తవ్వుతుంటే రోడ్లు ఏమీ లేవు సార్ మాకు. లేకపోతే తవ్వుతుంటే ఒక రాయిలాగా తగిలింది. అది తీసి బయటికి చేస్తే దేవుడి ఫోటో అన్నారు. దాని గురించి చూసి మేము అందరం వచ్చి పూజ చేస్తున్నాం. అందరూ చెప్పారు మాకు వచ్చి ఇట్లా దేవుడు బయటపడ్డారని చెప్పారు. ఇంకొచ్చి పూజలే చేస్తున్నాం. మాకు ఈ గుడి కావాలి ఇక్కడ మాకు.
మాకు గుడి కావాలి ఇక్కడ. నా పేరు శ్రావణి. మేము ఉండేది ఇక్కడ ఇందిరా సొసైటీ. మేము పది పది సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇక్కడ ఏరియాలో అన్ని గుంతలు గుంతలుగా ఉంటాయి. మేము అందరం కలిసి ఇట్లా రోడ్లు డబ్బులు వేసుకుని చేసుకుంటున్నాము. అయితే ఇట్లా తవ్వుతుంటే ఇట్లా బా విగ్రహం కింద బయట వెళ్ళింది. అయితే దాని ద్వారా మేము అందరం వచ్చి చూస్తే హనుమాన్ గుడి హనుమాన్ వచ్చింది. దానికోసం మేము వచ్చి పూజలు చేస్తాం. మాకైతే ఇక్కడ హనుమాన్కి టెంపుల్ కావాలి.
చెప్పు చెప్పు చెప్పు.
ఏమనేమో నాకు నేను మా బాబు, ఈ బాబు సురే సురేందర్, సూరిబాబు వీళ్ళందరము సాఫ్ చేస్తుంటే అందరం చూసినాము. ఏం చిన్న అది ఏందని అంటే, ఏమో అంటే ఇది ఏముందో ఏమో చూద్దామని అంటే చూస్తే విగ్రహం వెళ్ళింది. సరే నాన్న ఇదంతా ఇన్ని సాఫ్ చేసి పెడదాము, అందరికీ మంచిగా ఉంటుంది అని చెప్తాను బాబు. ఇక్కడనే మా ఇల్లు ఇది ఎదురుకి.
ఆనంద మంగళ నీరాజనం దర్శయామి. నీరాజన అనంతరం శుద్ధాచమనీయార్థం నమస్కారాన్ సమర్పయామి.
మీరు నాకు
శుభం. ముదినోంద గోత్రోద్భవస్య వేణుగోపాలుడి నామధేయస్య సహకుటుంబానాం పైడిపాల గోత్రోద్భవస్య అందరూ వస్తారు మమ అనుకోండి. క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. ఏం పేరు పెట్టారు స్వామికి? ఆంజనేయ స్వామి అను షోడశోపచార పూజార్థం నమస్కారాన్ని సమర్పయామి.
ఎక్కడ ఇక్కడికి వచ్చిపోయారా మీరు? ఇందిరాగాంధీ సొసైటీ
జయ శ్రీ ఆంజనేయ స్వాముల వారికి.
అయినా ఉన్నారా? చూస్తాను ఎవరాళ్ళు? అన్న అన్న ఉన్నాడు, మాట్లాడతా.
కర్పూరం కర్పూరం ఉందా?
శ్రీకాంత్. సరే సరే.